చిరంజీవి చిన్న కుమార్తె శ్రీజ మాజీ భర్త శిరీష్ భరద్వాజ్ మరణించారు. గతంలో శ్రీజను ప్రేమ వివాహం చేసుకున్నారు ఆయన. అయితే కొంతకాలం అభిప్రాయ భేదాలు రావడంతో తర్వాత ఇద్దరు విడిపోయారు. అప్పట్లో వీరి వివాహం పెను సంచలనమైంది. వీరికి ఒక కుమార్తె సంతానంగా ఉంది. శిరీష్ మరణించారనే వార్త ఒక్కసారిగా అందరినీ విషాదంలో నెట్టింది. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతున్నారు భరద్వాజ్. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఈరోజు కన్నుమూశారు. కొంతకాలంగా ఊపిరితిత్తుల సమస్యతో ఆయన బాధపడుతున్నారు. ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ 3 రోజులుగా ఈరోజు పరిస్థితి విషమించడంతో ఆయన కన్నుమూసినట్టు కుటుంబ సభ్యులు తెలియజేశారు. శ్రీజ మొదట శిరీష్ భరద్వాజ్ను ప్రేమ వివాహం చేసుకున్నారు. 2007లో పెద్దలను ఎదిరించి వీరిద్దరూ గుడిలో ప్రేమ పెళ్లి చేసుకున్నారు. అయితే వీరు పెళ్లి చేసుకోవడం ఇరు కుటుంబాల వారికి నచ్చలేదు. అప్పట్లో పెను సంచలనంగా మారింది ఈ ఘటన. కొన్నాళ్ల పాటు బాగానే సంసారం చేశారు. కానీ తర్వాత ఇద్దరి మధ్య మనస్పర్ధలు వచ్చాయి. 2014లో ఇద్దరు కూడా విడిపోయారు. అప్పటికే వీరికి ఒక కుమార్తె కూడా జన్మించింది. శిరీష్ భరద్వాజ్ 2019లో మరో వివాహం చేసుకున్నాడు. ఇక శ్రీజకు కూడా మెగాస్టార్ చిరంజీవి రెండో వివాహం చేశారు కళ్యాణ్ దేవ్తో. అయితే రెండో వివాహం తర్వాత శిరీష్ భరద్వాజ్ రాజకీయాల్లో చాలా యాక్టివ్గా పనిచేశారు. బీజేపీలో చేరి రాజకీయ అరంగేట్రం చేశారు ఆయన. కొంతకాలంగా అనారోగ్యంతో బాధపడుతూ ఉండడంతో రాజకీయాలకు దూరంగా ఉన్నారు. 4 రోజులుగా ఆసుపత్రిలో ట్రీట్మెంట్ పొందుతూ శిరీష్ భరద్వాజ్ కన్నుమూశారు. శ్రీజతో విడాకుల తర్వాత శిరీష్ హైదరాబాద్కు చెందిన డాక్టర్ విహాను వివాహం చేసుకున్నారు. 2019లో వీరిద్దరికీ పెళ్లి జరిగింది. చెన్నైలోనే వారిద్దరూ నివాసం ఉంటున్నారు. కొన్నాళ్ల క్రితం లంగ్ సమస్య బారిన పడ్డారు ఆయన. దానికి చికిత్స తీసుకుంటూ ఉండగా ఈరోజు కన్నుమూశారు. అయితే 2014 నుంచి శ్రీజ శిరీష్ ఇద్దరూ విడిపోయారు. సుమారు 10 సంవత్సరాలు అవుతోంది ఇప్పటికీ. తర్వాత కళ్యాణ్ దేవ్తో శ్రీజకు రెండో వివాహం జరిగింది. అయితే కుమార్తె అప్పుడప్పుడు తండ్రితో మాట్లాడేవారనే వార్తలు వినిపించాయి. కానీ ఈనాడు ఎక్కడా ఆ సందర్భమే లేదు. అయితే తాజాగా మాజీ భర్త మరణంపై శ్రీజ కామెంట్ చేసినట్టు వార్తలు వినిపిస్తున్నాయి. ఎవరి ద్వారా ఈ విషయం ఆమెకు తెలిసినట్టు తెలుస్తోంది. అయితే తాము విడిపోయి 10 సంవత్సరాలైందని, ఎవరి జీవితం వారిదిగా వెళ్ళామని, ఆయన గురించి నాకు ఏ విషయం తెలియదని, చనిపోయారనే వార్త తెలిసిందని, ఆయన మరణానికి ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నానంటూ ఆమె తెలియజేసినట్టు వార్తలైతే వినిపిస్తున్నాయి. ఒకసారి మనస్పర్ధలు వచ్చి విడిపోయిన తర్వాత ఇక ఆ బంధం బంధుత్వాలు ఏమీ ఉండవని, ఆనాడు శ్రీజను ఎన్నో ఇబ్బందులు పెట్టారని, అందుకే ఆమె విడిపోయారని మెగా ఫ్యాన్స్ కూడా మాట్లాడుకుంటున్నారు. శిరీష్ భరద్వాజ్ మరణంపై చాలామంది సోషల్ మీడియాలో ఆయనకు సంతాపం తెలియజేస్తున్నారు.